ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ తో విజయం సాధించి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్రమంతటా విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా బాపట్ల జిల్లా చీరాలలో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మెప్మా వారి సహకారంతో అర్హులైన ఎనిమిది మందికి ఎలక్ట్రిక్ ఆటోలను, ముగ్గురికి ఈ బైక్లను ఎమ్మెల్యే కొండయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం విజయోత్సవ సభలో కొండయ్య పాల్గొన్నారు. తల్లికి వందనం పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుండి అమల్లోకి తీసుకువచ్చేందుకు సిద్ధం చేశారని తెలిపారు. పొగాకును ప్రభుత్వమే కొనుగోలు చేస్తూ రైతులను ఆదుకుందని ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. చీరాల నియోజకవర్గ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, భవిష్యత్తులో కూడా ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కొండయ్య హామీ ఇచ్చారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఇన్ని వేల మంది ఉన్నారు. మద్దులూరి మాలకొండయ్య గారి చేతుల మీదుగా ఆటోల పంపిణీ.
జాగ్రత్త.
రండి సార్, రండి.